ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
గుడివాడ మున్సిపల్ కమిషనర్ గారు, ఈ ఇగోండి ఈ మేము చెప్పేది భవిష్యత్ భద్రతా దళం తరఫున మన ఊళ్ళో ఉన్న చిరు వ్యాపారులందరికీ ఇదిగో ఇటువంటి షట్టర్లు పెట్టమని చెప్తున్నాం. చింతలకోడు మీద మీరు ఇయ్యేసేసి ఇది చూడండి, ఇక్కడ నల్గొండలో ఎలా పెట్టారో. ఇదిగోండి, చిరు వ్యాపారుల కుటుంబ సంక్షేమం తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం, పట్టణ ప్రగతి. ఇదిగోండి ఇటువంటి షట్టర్లు షట్టర్లు వేసి ఇలా చిన్న చిన్న క్యాబిన్లు చేశారు. ఇదిగోండి ఆ పైన చూడండి, వీధి విక్రయదారుల దుకాణముల సముదాయము, స్ట్రీట్ వెండర్స్ జోన్. ఇది నల్గొండలో అండి ఏర్పాటు చేశారు. ఇంకా ఇది ప్రారంభోత్సవం చేయలేదు, పైన నెంబర్లు వేశారు వరుసనే. దీనివలన ఏంటంటే నల్గొండ రోడ్లు కూడా చాలా బాగున్నాయి ఇప్పుడు. ఇది ఇచ్చేయాలి. అదిగోండి నల్గొండ ఆ సర్కిల్, ఇదిగో చూడండి ఎంత అందంగా ఉందో సర్కిల్. మన నెహ్రూ చౌక్ ఉంటుంది, ఆ మూడట్ల రామారావు చౌక్ ఉంటుంది. ఇది రాజకీయ వ్యాపారుల ఫ్లెక్సీలు పెట్టేసి చండాలంగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఆ బాబు జగజ్జీవనరావు విగ్రహం కింద ఏనుగులు శుభ్రంగా సింబాలిక్గా ఎంత చక్కగా ఉందో నల్గొండలో. ఇగో ఇదండి మీకు చెప్పింది నేను. చూడండి ఎలా తయారు చేశారు. ఒకసారి ఇటువంటివన్నీ చూసి కమిషనర్ గారు వాళ్ళకి ఎట్టాగో తెలియదు, చదువు లేని వాళ్ళ రాజకీయ వ్యాపారులకు తెలియదు, కనీసం మీరన్నా చదువుకున్నారు. ఇటువంటివి పెట్టి గుడివాడలో ఉన్న ఈ రోడ్డు ఆక్రమణలో ఉన్న చిరు చిరు వ్యాపారులందరికీ కొట్లు కనుక మీరు ఏర్పాటు చేస్తే మీకు ఆదాయం వస్తుంది, వాళ్ళకి కూడా ఒక భరోసా ఉంటుంది. రోజు పోలీసులు వెళ్ళి పెట్టి కేసులు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. అట్లా కాకుండా వాళ్ళకు కూడా మంచిగా షెల్టర్ ఉంటుంది, ఎండకి వానకి మంచిగా ఉంటుంది, ఊరు కూడా బాగుపడుతుంది. ఇది మేము ప్ర ప్రభు ఏది భవిష్యత్ భద్రతా దళం తరపున మీకు మిమ్మల్ని కోరుతున్నాము. ఇటువంటి షాపులు చింతలకోడు మీద మొత్తం సిమెంట్ బ్లాక్లు వేసేసి ఇటువంటి షాపులు ఏర్పాటు చేసి చిరు వ్యాపారులందరినీ అక్కడికి జారిస్తే ఆ రోడ్డు మొత్తం మీ మున్సిపల్ ఆఫీస్ ముందు మేము చెప్పేదండి, ఆ రోడ్డు మొత్తం చక్కగా చిరు వ్యాపారులు ఉంటుంది, షాపింగ్గా ఉంటుంది, ప్రజలందరూ అక్కడికి వెళ్తారు. మెయిన్ రోడ్డు మీద ఎక్కడా మీకు ట్రాఫిక్ సమస్య తలెత్తదని మేము చెప్తున్నాము. డిఎస్పీ గారు మీరు కూడా, ఆర్డీఓ గారికి కూడా చెప్తున్నాము. మీరందరూ ట్రాఫిక్ అడ్వైజరీ కమిటీలో సభ్యులు, మీరందరూ కూర్చుని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఇటువంటి ఐడియా వేసి మీరు చింతలకోడు మీద మనకు గుడివాడలో ఎక్కడ వీలుంటే మున్సిపల్ మున్సిపల్ స్థలాలు ఎక్కడుంటే అక్కడ ఇటువంటి షెడ్లు పెట్టేసేసి చిరు వ్యాపారులకు అప్పచెప్పారనుకోండి, వేలం వేలంలో ఇవ్వాలి వాళ్ళకి, ఊరినే కాకుండా వేలం పాడుకునే లేదా ఒక ఇది పెట్టాలా వాళ్ళకి, ఏది ఇంత రేట్ అని చెప్పి ఇచ్చేసేసారనుకోండి, భవిష్యత్తులో వాళ్ళు దాన్ని గుడ్ విల్కి అమ్ముకుంటాకి వాళ్ళకి ఉపయోగపడుతుంది, వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఉంటుంది, వాళ్ళ పేరు మీద కూడా కొట్టు వచ్చిందని వాళ్ళకు కూడా మంచి భరోసాగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు కొంచెం ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఇంకా ఇది అవ్వలేదండి, మొత్తం వరుసనే కట్టారు ఈ చిరు వ్యాపారులకి, ఇది ఇంకా ఓపెన్ కాలేదు, ఓపెన్ చేస్తారంట త్వరలో. ఇది అంటే ప్రభుత్వం మారింది కదా, ఇక ఎప్పుడు ఓపెన్ చేస్తారనేది కావాలి ఇది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు మీరు ఆలోచించండి, ఏది రాజకీయ వ్యాపారులకి ఈ విషయం తెలియజేయండి. వాళ్ళకి మళ్ళీ వాళ్ళ వాళ్ళు మధ్యలో దూరిపోతారు దళారులు, రాజకీయ దళారులు ఇవన్నీ అమ్మేసుకుంటారు. అట్లా కాకుండా జాగ్రత్తగా ఓన్లీ అర్హులైన అర్హులైన వీధి వ్యాపారులకి మాత్రమే ఇది ఇటువంటి షెడ్లు మీరు ఇస్తే వాళ్ళకి ఒక షాపు ఉన్న భరోసా ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు ఆ షాపుల్ని వాళ్ళకి ఏదైనా అవసరం అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసుకుని ఆ వచ్చిన గుడ్ will మీద పిల్లల పెళ్ళిళ్ళు అవి చేసుకుంటానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను మీకు మా భవిష్యత్ భద్రతా దళం తరఫున మేము ఇది మీకు తెలియపరుస్తున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి షాప్స్ని తయారు చేసి చింతలకోట మీద ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.